Hi hello welcome to Akshara channel. నేను మీ వివేక. ఉప్మా అంటే వామ్మో అనేవాళ్ళు కూడా ఉన్నారు, వావ్ అనేలాగా మనం చేయొచ్చు. ఉప్మా చేసే విధానం ఏంటనేది మనకు అందరికీ తెలుసు, కానీ ఇలా కొత్తగా చేసుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరికీ కానీ చాలా ఇష్టంగా తింటారు. దీన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు, బ్రాండ్గా కూడా మార్చుకోవచ్చు. ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. అందులోకి జీలకర్ర ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి. ఆ రవ్వను వేయించేటప్పుడు దానికి పచ్చివాసన పోయి మంచి స్మెల్ లాగా ఉంటుంది. మనకి ఈజీ ప్రాసెస్, ఈజీగా అనేది ఏదైనా టిఫిన్ ఉంది అంటే మనకు ఉప్మానే. అలాంటి ఉప్మానే మనం పిల్లలకి మనకి ఈ విధంగా అలవాటు చేసామంటే మనం హ్యాపీగా ఉండొచ్చండి, పేరెంట్స్ కానీ ఎవరైనా. గిన్నెలోకి తీసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు అవన్నీ వేసేసుకుందామండి. కానీ ఉప్మా చే పిల్లలకి రేపు టిఫిన్ అంటే మాత్రం ఈరోజే వాళ్ళు ముఖమంతా ఎలానో పెట్టి అలిగి ఉంటారండి, తినరు. రేపు టిఫిన్ చేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. కానీ మనం పాలు నెయ్యితో కలిపి చేస్తున్న ఉప్మా అండి ఇది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మనం ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టామా ఇంకంటే మనకు కూడా మిగలదు. మన పిల్లలతో పాటు పెద్దలు కూడా అండి అందరు ఇష్టంగా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం అందులోకి. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంకేమైనా ఉందా ఉప్మా బ్యాండ్ అవుతే ఎట్లా అండి? అందుకే మనం కొత్త కొత్తగా ట్రై చేయాలి. దీన్ని బ్యాండ్ కాకోకుండా బ్రాండ్గా మార్చుకోవాలి. ఒక రెండు కప్పులు వాటర్ తీసుకుంటానండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్, ఒక కప్పు milk. Milk అండి. పిల్లలు పాలు తాగని పిల్లలు కూడా ఉంటారండి. మనకేమనిపిస్తుంది అంటే పేరెంట్స్కి, అరే పిల్లలు పాలు తాగితే బాగుండు, పాలు తాగట్లేదు కదా అని మనం చాలా వరకు బాధపడుతూనే ఉంటాము. కానీ వాళ్ళు తాగరు. బయట నుంచి ఏదైనా ఫుడ్ తెచ్చిస్తే మాత్రం ఫుల్గా తినేస్తారు.
అందుకే మనం ఈ ప్రాసెస్లో మొదలుపెట్టి వాళ్ళు ఎలా తాగరు ఎట్లా అనేది చూసుకొని మనం ఇలా ఇచ్చేస్తే మనం కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటాం. కానీ పాలతో కదండి, పాలు నెయ్యి వేసి చేస్తాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా వేసేసి కలిపేసుకున్నాను మొత్తం. కొంచెం సాల్ట్, ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందే వేసేసుకుంటే మాత్రం పాలు విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కొంచెం నెయ్యి వేసుకున్నానండి నేను. నెయ్యి తినని పిల్లలు కూడా ఉంటారండి బాబోయ్. కొంచెం కొత్తిమీర
ఎలా చేయాలంటే
అయిపోయిందండి. మంచిగా వేడి వేడిగా ఉప్మా ఇలా చేసి కనుక మనం పిల్లలు పెట్టామంటే వావ్ మమ్మీ ఇదే చెయ్యి అని అంటారు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం ఉప్మా ఎప్పటికి బ్యాండ్ అవ్వదండి, బ్రాండ్గానే ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ద్వారా నేను కొత్త కొత్తవి ఇంకా తయారు చేసి ఇవ్వాలనుకుంటున్నాను. బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేసి పెద్దలకి, ఇంట్లో ఉన్న పెద్దలు కానీ మనం కానీ అందరు తినొచ్చండి. Thank you for watching.